ఆంధ్రాలో ఎన్నికల సంగ్రామం ముగిసింది. టీడీపీ కూటమికి ఘన విజయాన్ని కట్టపెట్టారు ఆంధ్ర ప్రజలు. కొత్తగా ఎన్నికైనటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు, ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు ఉన్న కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం. మాఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే తూర్పుగోదావరిజిల్లా పిఠాపురం. అదేనండి పవన్ కళ్యాణ్ గారు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ అధినేత, పిఠాపురం ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించడం జరిగింది. ఆంధ్ర ఎన్నికల్లో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది జనసేన పార్టీ అని చెప్పొచ్చు. మొత్తానికి తాము పోటీ చేసిన 21 స్థానాలులో 21 స్థానాల్లో ఘన విజయం సాధించిన జనసేన 2 ఎంపీ స్థానాల్లో కూడా ఘన విజయం సాధించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో టీడీపీ తర్వాత అతిపెద్ద పార్టీగా జనసేన పార్టీ ఆవిర్భవించడంలో పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతో ఉందని చెప్పొచ్చు. 2 చోట్ల ఓడిపోయాడంటూ అవమానాలు ఎదుర్కొన్న పవన్ కళ్యాణ్ గారు ఈసారి ఘన విజయంతో పాటు తన పార్టీని కూడా అన్ని స్థానాల్లో గెలిపించారు. ఫుల్ వీడియో అయితే వీడియోస్లో పెట్టాను, చూడండి.